గత 20 తారీఖు నుంచి భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన విజయ సంకల్ప యాత్రలు రాష్ట్రం మొత్తం మీద 5 యాత్రలుగా ప్లాన్ చేయడం, 4 యాత్రలు 20 ఫిబ్రవరి నాడు ప్రారంభించడం, దాంట్లో కృష్ణమ్మ తల్లి యాత్ర ఏదైతే ఉందో అది మాగనూరు దగ్గర కృష్ణానది దగ్గర నుంచి ప్రారంభించడం జరిగింది. దానికి రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, డికే అరుణ గారు, జితేందర్ రెడ్డి గారు, శాంతి కుమార్ గారు, మిగతా ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అక్కడి నుంచి ఈ యొక్క యాత్రని ప్రారంభించడం. ఆ యాత్ర Mahabubnagar parliament, Nagar Kurnool parliament, Nalgonda parliament ఈ 3 పార్లమెంట్లను కలిపి ఒక క్లస్టర్ అంటాం. ఆ క్లస్టర్కి ఈ యొక్క యాత్ర మొత్తం 20 తారీఖు నుంచి 1 తారీఖు వరకు ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి పాలమూరు జిల్లాలో 21 తారీఖు దేవరకద్రలో ఈ యొక్క యాత్ర ప్రారంభమైంది. అక్కడి నుంచి దేవరకద్ర, కొత్తకోట, మహబూబ్ నగర్, హన్వాడ మీదుగా మళ్ళీ కోడంగల్ వెళ్ళి మళ్ళీ షాద్నగర్ మీదుగా బాల్నగర్ దగ్గర మళ్ళీ మన జిల్లాలో ప్రారంభమై నిన్ననే బాల్నగర్, జడ్చర్ల, మిడ్జిల్ మీదుగా మళ్ళీ నాగర్ కర్నూలు పార్లమెంట్కు పోవడం జరిగింది. దీంట్లో చాలామంది కార్యకర్తలు, ఈ యొక్క జిల్లా ప్రజలు ఎక్కడ రథయాత్ర ప్రారంభమైనా, కార్నర్ మీటింగ్స్ అయినా, బైక్ ర్యాలీలైనా అన్ని ఏరియాలలో పెద్ద ఎత్తున ఇప్పుడున్నటువంటి ఈ ఎండని కూడా లెక్క చేయకుండా కిలోమీటర్ల కొద్దికి బైక్ ర్యాలీలు, ఎండని కూడా లెక్క చేయకుండా ఎక్కడ సమావేశం పెడితే అక్కడ చాలామంది గంటల తరబడి ఈ యొక్క యాత్ర ఉద్దేశం మూడోసారి మోడీ ప్రధానమంత్రిని చేయాలి అనే సంకల్పంతో యాత్ర తీసుకోవడం, దాన్ని ప్రజలు కూడా దాన్ని గమనించి ఎంత లేట్ అయినా కూడా, యాత్ర లేట్ అయినా కూడా గంటల తరబడి ఈ యొక్క యాత్రని సక్సెస్ చేయాలి, ఈ యాత్రలో పార్టిసిపేట్ కావాలి అని చెప్పి ప్రతి ప్లేస్లో కూడా వేలాది మందిగా పాల్గొని ఈ యొక్క యాత్రని విజయవంతం చేయడం జరిగింది. దాని కొరకు భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున ఈ యొక్క జిల్లా ప్రజలకు, విజయవంతం చేసినందుకు జిల్లా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యాత్ర సక్సెస్ చేయడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మక్తల్ నుంచి స్టార్ట్ అయ్యి నారాయణపేట మీదుగా పాలమూరు, ఈ విధంగా యాత్రలో ప్రతి ప్లేస్లలో కూడా చాలామంది యువత, కొత్తగా నమోదైన ఓటర్లు, అదేవిధంగా మహిళా సంఘాల నాయకులు, చాలామంది ఇతర పార్టీల నాయకులు భారతీయ జనతా పార్టీ వైపు రావడం, భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం, అంటే ఎండని కూడా లెక్క చేయకుండా ప్రతి ప్లేస్లలో కిలోమీటర్ల కొద్దికి బైక్ ర్యాలీలలో వచ్చి ఊర్లలో నుంచి జెండాలు కట్టుకొని బైకులు తీసుకురావడం, ఎక్కడ ఉంటే కూడా అక్కడ ఈ యొక్క సమావేశాన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది కామన్ పీపుల్ కూడా మూడోసారి మోడీ ప్రధానమంత్రి కావాలనే యొక్క సంకల్పంతో ఎక్కడ ఉన్నా కూడా నిలబడి ఈ యాత్ర కొరకు వెయిట్ చేయడం, అన్ని ప్లేస్లలో కూడా వేలాది మందిగా తరలివచ్చి యువత కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో నిన్న మిడ్జిల్, అదేవిధంగా రాజాపూర్లో అక్కడ ఇంటర్మీడియట్ కాలేజ్ లేదని విద్యార్థులంతా కూడా రాజాపూర్లో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి కూడా విద్యార్థులంతా కూడా వచ్చి అక్కడ మాకు జూనియర్ కాలేజీ లేదు, జూనియర్ కాలేజీ ప్రపోజల్ చేయండి అని చెప్పి వాళ్ళ వాళ్ళకు అవసరమైనటువంటి డిమాండ్స్ ఈ యొక్క యాత్రలో వినిపించడం, అంటే పబ్లిక్లో ఏదైతే అవసరమో దాన్ని తెలుసుకునే విధంగా పబ్లిక్కు సంబంధించినటువంటి ఏదైనా అనుమానాలు ఉంటే పెట్టి మాట్లాడడం జరిగింది ఈ మధ్యనే, మొన్ననే అనుకుంటుంది. దాంట్లో ముఖ్యంగా విషయంలో కాంగ్రెస్ కూడా టికెట్ ఇవ్వకుంటే ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేసి ఈ యొక్క గద్వాల్లో గెలవడం జరిగింది. కాబట్టి ఆమె సత్తా అటువంటిది. మీరు లేనిపోని మాటలు చెప్పడం వల్ల ప్రజలు ఈ యొక్క పాలమూరు ప్రజలు నమ్మే స్థితిలో ఉండరు. కాబట్టి ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేసి మళ్ళీ ప్రజల్లో తో పాటు ప్రజల్లో మమేకమై ఈ యొక్క పోరాటాలు కొనసాగించినటువంటి వ్యక్తి. కాబట్టి.